Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
సమయం దగ్గరకు వచ్చింది. మరో 3 గంటల్లోనే మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇప్పటికే భారీ ఏర్పాట్లు చేశారు అధికారులు. భారీ భద్రత నడుమ కేంద్ర మంత్రులుగా 47 మంది ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సాయంత్రం 7:15 నుంచి ప్రమాణ స్వీకార కార్యక్రమం మొదలవుతుంది. మోదీ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఢిల్లీకి 7 దేశాధినేతలు వస్తున్నారు. వారిలో నేపాల్, మారిషస్, సీషెల్స్, భూటాన్ తో పాటు ఇతర దేశాధినేతలు కూడా ఉన్నారు. ఇక తెలుగు రాష్ట్రాల నుంచి 5గురికి కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కింది. ఏపీ టీడీపీకి చెందిన రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ తో పాటు బీజేపీ ఎంపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు చోటు దక్కింది. ఇక తెలంగాణ నుంచి కిషన్ రెడ్డితో పాటు బండి సంజయ్కి ఈసారి కేబినెట్ బర్త్ కన్ఫర్మ్ అయింది. అంతా రాత్రి 7:15 తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తారు.
Prime Minister ji, he spoke how to behave, because every small thing that we do, people would be observing, and develop a 100-day action plan, and also try to stick around the area, not to go into constituencies unless needed. So all the ministers, at least 4 or 5 days in any given week, must be here. So those kind of basic instructions, nothing extraordinary. Whatever I can be of value to the Indian society, and whatever Modi ji and the government asks me to help them, so those will be my priorities. Thank you.
Modi ప్రమాణ స్వీకారోత్సవం కోసం భారీ భద్రతతో పాటు నాలుగంచెల నిఘా కట్టుదిట్టం చేశారు. చీమ చిటుక్కుమన్నా గుర్తించేలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో సెక్యూరిటీని కట్టుదిట్టం చేశారు. సీసీ కెమెరాలతో పాటు డ్రోన్లతో ఢిల్లీని జల్లెడ పడుతున్నారు. 2 రోజులు ఢిల్లీని నో ఫ్లయింగ్ జోన్ గా ప్రకటించారు. రాష్ట్రపతి భవన్ లోపల బయట మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. విదేశీ నేతలు, విశిష్ట అతిథులు బస చేసిన హోటల్ దగ్గర సెక్యూరిటీని పటిష్టం చేశారు. కొత్త ప్రభుత్వ ప్రమాణ స్వీకారోత్సవానికి రాష్ట్రపతి భవన్ ముస్తాబైంది. రైట్, ఇక ఇప్పుడే అందిన సమాచారం మొత్తం ఎంతమంది ప్రమాణ స్వీకారం చేస్తున్నారనే దానికి సంబంధించి అప్డేట్ అందుతోంది. మొత్తం 70 మంది ఈ రోజు మనకి ప్రమాణ స్వీకారోత్సవం చేయబోతున్నారు. సో జరగబోతోంది, మనం చూస్తున్నాం. వారిలో కొద్ది మంది ఫోటోలతో పాటు మీకు చూపిస్తున్నాం. ఇక తెలుగు రాష్ట్రాల నుంచి 5గురికి అవకాశం లభించింది. సో ఈ రోజు 7:15 నుంచి ఒక పండుగ వాతావరణం ఢిల్లీలో మనం చూడబోతున్నాం. రాత్రి 7:15 నుంచి మోదీతో పాటు 70 మంది మంత్రుల ప్రమాణ స్వీకారం జరగబోతోంది.
రైట్, ఆ డీటెయిల్స్ మీకు చూపిస్తున్నాం. అమిత్ షా ఫ్రమ్ బీజేపీ, ఇక రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ ముగ్గురు బీజేపీ నుంచి, ఇక ఎస్ జైశంకర్ బీజేపీ నుంచి, ఒకసారి బీజేపీ నుంచి చెప్పేస్తున్నాం. పీయూష్ గోయల్ అండ్ ప్రహ్లాద్ జోషి కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇక రాష్ట్రీయ లోక్దళ్ నుంచి జయంత్ చౌదరి, ఇక జితన్ రామ్ మాంఝీ హిందుస్థానీ అవామ్ మోర్చా నుంచి, రామ్నాథ్ ఠాకూర్ జనతాదళ్ నుంచి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. చిరాగ్ పాస్వాన్ లోక్ జనశక్తి నుంచి, హెచ్డి కుమారస్వామి జేడీఎస్ నుంచి, జ్యోతిరాదిత్య సింధియా బీజేపీ నుంచి ప్రమాణ స్వీకారం చేస్తారు. అర్జున్ రామ్ మేఘవాల్ బీజేపీ నుంచి, ప్రతాప్ రావ్ జాదవ్ శివసేన నుంచి, రక్షా ఖడ్సే బీజేపీ నుంచి, జితేంద్ర సింగ్ బీజేపీ నుంచి, Ramdas Athawale Republic Party of India A నుంచి, ఇక కిరణ్ రిజిజు బీజేపీ నుంచి ప్రమాణం చేస్తారు. రావ్ ఇంద్రజిత్ సింగ్ బీజేపీ నుంచి, శంతను ఠాకూర్ బీజేపీ నుంచి, మన్సుఖ్ మాండవియా బీజేపీ నుంచి ప్రమాణ స్వీకారం చేస్తారు. అశ్విని వైష్ణవ్ బీజేపీ నుంచి, జి కిషన్ రెడ్డి బీజేపీ నుంచి అండ్ బండి సంజయ్ బీజేపీ నుంచి ప్రమాణ స్వీకారం చేస్తారు. హార్దీప్ సింగ్ పూరి బీజేపీ నుంచి, శివరాజ్ సింగ్ చౌహాన్ బీజేపీ నుంచి, బిఎల్ వర్మ బీజేపీ నుంచి ప్రమాణం చేయబోతున్నారు. శోభా కర్లందాజే బీజేపీ నుంచి, రవ్నీత్ సింగ్ బిట్టు బీజేపీ నుంచి, సర్బానంద్ సోనోవాలా బీజేపీ నుంచి, ఇక Annapurnadevi BJP, Jitin Prasad from BJP, Manohar Lal Khattar from BJP ప్రమాణం చేయబోతున్నారు. Harsh Malhotra from BJP, Nityanand Rai from BJP, Anupriya Patel Apna Dal నుంచి ప్రమాణ స్వీకారం చేస్తారు. Ajay Tamta BJP, Dharmendra Pradhan BJP, Nirmala Sitharaman BJP నుంచి ప్రమాణం చేయబోతున్నారు. Savitri Thakur from BJP, Rammohan Naidu from TDP, Chandrasekhar Pemmasani from TDP ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక Muralidhar Mohol BJP, Krishnapal Gurjar BJP, Giriraj Singh BJP వీరు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్న వాళ్ళలో ఉన్నారు. Gajendra Singh Shekhawat from BJP, Shripad Naik from BJP, CR Patil from BJP నుంచి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇలా మొత్తం మోదీతో పాటు 70 మంది మంత్రులు ఈరోజు రాత్రి 7:15 ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.